Preview.
కనుక ఖచ్చితంగా అందరూ ప్రశ్నించే గొంతుగా నొక్కేస్తూ మరి వాళ్ళ మనం ఆపరేషన్ కగార్ పేరుతో మావోయిస్టులు అంతం చేసే చిత్రం చేసినటువంటి పరిస్థితి మనం చూసాం. ఇప్పుడు లొంగిపోతారు కాబట్టి మేము విజయవంతమైందని చెప్పి చెప్పుకుంటా ఉన్నారు. విజయవంతం వీళ్ళు కాలేదు, వీళ్ళ తుపాకులు విజయవంతమైంది తప్ప వీళ్ళు గెలవలేదు ప్రజలలో. ఎప్పుడు ఆ సిద్ధాంతం ఆషామా సిద్ధాంతం కాదు, అది మరి మనుషుల రక్తం నుంచి తడిసిన జెండా నుండి ఎర్ర జెండా నుంచి వచ్చినటువంటి సిద్ధాంతం కాబట్టి అది ఏదేమైనా ఎవడు ఆపినా ఆపదు. నా రోజు ప్రాతిపదికన ఉన్న భవిష్యత్తు ముందుకు పోతుందని చెప్పి తెలియపరుస్తున్నాం. ఇక రాష్ట్రంలోకి సంబంధించి నిన్న హైకోర్టు తీర్పు చాలా స్పష్టంగా చెప్పింది, మేము ఎన్నికలు జరపమన్నాము, మీరు జరపట్లేదు అంటే వీళ్ళు ఒక వారం రోజులు వాయిదా కావాలని కోరినారు. మీరు ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ మనం ఒప్పుకోలేదు కాబట్టి మీరు యథాతథంగా జరపచ్చు. నిజంగా చెప్పాలంటే స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు జరపాలి? ఐదేళ్ల విధిగా జరపాలి. డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ చెప్తున్నాం, అది రాజీవ్ గాంధీ గారే చేసినారు. మరి వీళ్ళు ఇక్కడ అమలు చేయక కాలయాపన చేస్తున్నటువంటి దాన్ని మేము ఖండిస్తున్నాం. రాజ్యాంగ సవరణ అమలు చేయండి తక్షణం. ఏదైతుందో ఇప్పుడు మీరు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏదైతుందో వాళ్ళు కేంద్రం కూడా ఒప్పుకుంటలేదు కాబట్టి కేంద్రం పైన యుద్ధం చేయండి. అవసరం అనుకుంటే ఆల్ పార్టీస్ తీసుకెళ్ళి కేంద్రం పైన ఒత్తిడి పెంచాలి తప్ప మీరు ఇంకా లేట్ చేయొద్దు. దీన్ని తేల్చుకొని ఎన్నికలు జరిపితే కేంద్రం నుంచి వచ్చే నిధులు ఆగిపోతుంది. ఇప్పటికే మూడు వేల కోట్లు ఆగిపోయినాయని చెప్పి తెలియపరుస్తాం. ఇంకో వైపున చేస్తే ఇవాళ ఈ హైదరాబాద్లో జరిగేటువంటి జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో కూడా సిపిఐ కాంగ్రెస్కు మద్దతు ప్రకటించింది. ఎందుకంటే అక్కడ ఉన్న పరిస్థితులలో ఇక అది అక్కడ కూడా బాగా వెనుకబడ్డ సైడ్ లైన్స్ కానీ ఇవి కానీ అన్ని చాలా గందరగోళంగా ఉన్నాయి. కాబట్టి దానికి సంబంధించిన విషయంలో మేము సంపూర్ణంగా బలపరుస్తాం తెలియపరుస్తాము. సిపిఐ జసే జయంతి ఉత్సవాలు దేశవ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. మన రాష్ట్రంలో కూడా డిసెంబర్ ఇరవై ఆరు నాడు ఖమ్మంలో భారీ ఎత్తున పెద్ద బహిరంగ సభ చేసి దానికి ఫారెన్ డెలిగేట్స్ కూడా వస్తూ ఉన్నారు. ఆ సందర్భంగా లక్షలాది మందితో బహిరంగ సభ చేయాలనుకున్నాం. ఈ మధ్యలో జాతాలు ఎక్కడికక్కడికి జాతాలు నిర్వహించాలా. ఆదిలాబాద్ జోడేఘాట్ నుంచి బయలుదేరి జాత మరి ఇక్కడ హైదరాబాద్ మొత్తం జిల్లా తిరుగుతూ కరీంనగర్ నుంచి వెళ్ళి వరంగల్ నుంచి వెళ్ళి కొత్తగూడెం పోతుంది. ఇంకో జాత బాగా అక్కడ మన జోగులాంబ గద్వాల జిల్లా నుంచి బయలుదేరుతుంది. ఇంకోటి బాసర ఇక్కడ నిజామాబాద్ నుంచి బయలుదేరుతుంది. ఇట్లా మూడు జాతాలు మరి రాష్ట్రంలో చేయడానికి మేము ఇది కార్యాచరణ రూపొందించుకోవడం జరిగింది. చైతన్య ఉత్సవాలను జయ జయప్రదం చేయాల్సిన అవసరం ఉంది. సిపిఐ పార్టీ వంద సంవత్సరాల కాలంలో అనేక ఆటుపోట్లు ఎదుర్కొన్నది, విజయాలు కూడా సాధించింది. రాజభరణాలు రద్దు కావచ్చు, లేదా తెలంగాణలో భూమి భుక్తి సమస్య కావచ్చు, కేరళలో కావచ్చు, పశ్చిమ బెంగాల్లో కావచ్చు, లేదా దేశవ్యాప్తంగా కావచ్చు, భూమి సమస్య అంతా పోరాడింది, సాధించింది. ఇలా పేదలకు భూములు ఉన్నాయంటే సిపిఐ చేపట్టి ఉన్నాయి. ఇలా కార్మికులకు చట్టాలు వచ్చినాయన్నా, అలాగే మరి